Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియో మనం హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకునే వాళ్ళకి చాలా ఎక్కువగా ఉపయోగపడే, చాలా ఎక్కువగా మాట్లాడే ఒక ఫ్రేజ్ని ఎలా చెప్పాలో నేర్చుకోబోతున్నాం. నేను కొన్ని సెంటెన్సెస్ చెప్తాను, అవి మీరు హిందీలో చెప్పగలరో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. మీరు చెప్పలేకపోతున్నట్టయితే ఈ వీడియో మీకోసమే. అతను తింటున్నాడు, అతను తింటూ ఉన్నాడు, ఇప్పుడు తింటూ ఉన్నాడు. అతను తింటున్నాడా? అతను తినట్లేదు, అతను తినట్లేదా? సో ఇలా ఏదైనా ఒక ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనిని మనకి హిందీలో చెప్పడం రావాలి అంటే ఆ సెంటెన్స్ని ఎలా ఫ్రేమ్ చేయాలనేది ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. స్టార్ట్ చేద్దాం మరి. ఏదైనా ఒక పని ప్రస్తుతం మనం చేస్తూ ఉన్నాము, ఎదుటి వాళ్ళు చేస్తూ ఉన్నారని చెప్పాలనుకున్నప్పుడు మనం చూసినట్టయితే సెంటెన్స్లో ఏదైతే వర్బ్, ఇక్కడ చూసారా ఈ సెంటెన్స్లో ఏముంది? ఆడుతూ ఉన్నాడు అనే సెంటెన్స్ ఉంది. ఈ ఆడుతూ ఆడడాన్ని ఏమంటాం మనం? ఖేల్నా అంటాం. ఖేల్నా అంటే ఆడడం. ఈ ఖేల్ అనే ఈ వర్బ్కి రహా యాడ్ చేసాం మనం. ఇలా ఒక సెంటెన్స్లో ఎవరైతే కర్త ఉన్నాడో, కర్త అంటే ఎవరు? పనిచేసే పనిచేసే పర్సన్ని మనం కర్త అంటాం అనమాట. ఈ కర్తను అనుసరించి రహా కానీ, అలాగే రహే కానీ, లేదా రహీ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి మనం అక్కడ యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, చెప్పే పర్సన్ అక్కడ ఆడుతూ ఉన్నాడని మనం ఎవరి గురించి చెప్తున్నాం? ఒక పురుషుడి గురించి చెప్తున్నాం. పురుషుడి గురించి చెప్పేటప్పుడు రహా యూజ్ చేస్తాం. అదే ఒక స్త్రీ ఆడుతూ ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు ఖేల్ రహీ అని యూజ్ చేస్తాం. అది ఎక్కువ మంది ఆడుతున్నారు అని చెప్పాలనుకున్నప్పుడు ఖేల్ రహే అని యూజ్ చేస్తాం. అలా రహా రహే రహీల్ని మనం క్రియకి యాడ్ చేస్తాం అన్నమాట. ఓకే, ఖేల్ రహా హై అంటే ఆడుతూ ఉన్నాడు. ఆమె ఆడుతూ ఉందంటే ఖేల్ రహీ హై. వాళ్ళు ఆడుతూ ఉన్నారు ఖేల్ రహే హై. ఇలా మనం యాడ్ చేయాలన్నమాట. ఓకే, సో ఈ రూల్ని ఇలాగే మీరు గుర్తుపెట్టుకోండి. మనం వెళ్ళే కొద్దీ నేను ఎగ్జాంపుల్స్ చెప్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తూ ఉంటాను. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. చూడండి, నేను ఇప్పుడు వస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు వస్తూ ఉన్నాను. చూడండి, నేను అంటే మే, చాలా చాలా సింపుల్ అనమాట. చూడండి, మే నేను, అబ్ ఇప్పుడు, అబ్ అంటే ఇప్పుడు. ఓకే, వస్తూ అని చెప్పాలనుకున్నప్పుడు ఆ రహా ఉన్నాను హూ. ఓకే, నేను ఇప్పుడు వస్తూ ఉన్నాను, నేను ఇప్పుడు వస్తూ ఉన్నాను. మే అబ్ ఆ రహా హూ అంటే నేను ఇప్పుడు వస్తూ ఉన్నాను అని అర్థం. అర్థమైందా మీకు? అదే మీరు ఇక్కడ ఒక లేడీ చెప్పాలనుకోండి, ఇదే ఇదే విషయాన్ని నేను ఇప్పుడు వస్తూ ఉన్నానని ఒక లేడీ చెప్పాలనుకున్నప్పుడు రహీ అని చెప్తుంది ఆవిడ, రహీ అని చెప్తుంది ఆవిడ. ఓకేనా, రహా ప్లేస్లో రహీ పెడుతుంది అంతే. మై అబ్ ఆ రహీ హూ అంటే నేను ఇప్పుడు వస్తూ ఉన్నాను అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. అర్థమైందా? మే అబ్ ఆ రహా హూ పురుషుడు, మే అబ్ ఆ రహీ హూ స్త్రీ. Very nice. Next, నువ్వు ఏమి చేస్తూ ఉన్నావు? తుమ్, తుమ్ నువ్వు, క్యా ఏమిటి. ఓకే, కర్ర రహే హో, కర్ణ అంటే చేయడం, చేస్తూ అని చెప్పాలనుకున్నప్పుడు కర్రహే అని చెప్తాం అనమాట. తుమ్ నువ్వు, క్యా ఏమి, కర్ రహే హో చేస్తూ ఉన్నావు. తుమ్ క్యా కర్ రహే హో అంటే నువ్వు ఏమి చేస్తూ ఉన్నావు అనే అర్థాన్ని మనం తీసుకురావచ్చు అనమాట. ఓకే ఓకే తర్వాత నేను వ్రాస్తూ ఉన్నాను. నేను మై వ్రాస్తూ లిక్ రహా ఉన్నాను who, my lick రహా who. మరి లేడీ అయితే ఎలా చెప్పాలి చెప్పండి? ఏమీ లేదు, చాలా చాలా సింపుల్ అన్నమాట. మీరు అనుకున్నట్టుగానే ఈ రహా ప్లేస్లో రహీన్ ప్లేస్ చేస్తారు అంతే. చాలా చాలా సింపుల్. ఈ రహా ప్లేస్లో రహీ ప్లేస్ చేస్తున్నారు అంతే. ఓకేనా? క్లియర్ ఎంతవరకు? My lick రహా who, my lick రహీ who. Okay, తర్వాత చూడండి, ఇంకా ఇంకా మనం చాలా ఎగ్జాంపుల్స్ చూడబోతున్నాం మనం. అతడు క్రికెట్ ఆడుతూ ఉన్నాడు. అతడు అంటే వెహ్, వెహ్ అంటే అతడు, క్రికెట్ క్రికెట్, ఆడుతూ అంటే ఖేల్ రహా, ఖేల్ రహా హై ఉన్నాడు. అతను క్రికెట్ ఆడుతూ ఉన్నాడు, వెహ్ క్రికెట్ ఖేల్ రహా హై. మరి ఆమె ఆడుతూ ఉంది అని చెప్పాలంటే ఎలా చెప్పాలి? ట్రై చేయండి. ఓకే, ఖేల్ రహీ అంటారు అంతే, సింపుల్గా ఖేల్ రహీ high. Very nice, very nice. అంతే, చాలా చాలా సింపుల్ అన్నమాట, చాలా చాలా సింపుల్. వహ్ క్రికెట్ ఖేల్ రహీ హై అని మీరు చెప్తారు. నెక్స్ట్, అటు చూడు, వారు మనల్ని పిలుస్తూ ఉన్నారు. ఓకే, అటు చూడు, అటు చూడు అంటే అటు అంటే ఉదర్, ఉదర్ అంటాం. ఓకే, చూడు అంటే దేఖో, దేఖో, దేఖో అంటే చూడు, దేఖ్నా అంటే చూడడం, దేఖో. ఉదర్ దేఖో అటు చూడు, ఇదర్ దేఖో ఇటు చూడు, ఊపర్ దేఖో పైకి చూడు, నీచే దేఖో క్రిందకు చూడు, పీచే దేఖో వెనక్కి చూడు, ఆగే దేఖో ముందు చూడు. ఓకే, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, వే వాళ్ళు, హమ్కో మనల్ని, లేదా హమే లేదా హమ్కో రెండు చెప్పొచ్చు. ఇక్కడ హమే అనేది కూడా యూజ్ చేయొచ్చు అనమాట. హమే లేదా హమ్కో బులా రహే హై, బులానా అంటే పిలవడం, పిలుస్తూ ఉన్నారంటే బులా రహే హై, బులా రహే హై. ఓకే, ఉదర్ దేఖో అటు చూడు, వే హమే బులా రహే హై, ఇలా చెప్పొచ్చు అనమాట. ఇంకా ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ మనం నేర్చుకోబోతున్నాం ఇక్కడ. చూడండి, నేను ఇంటి నుండి వస్తూ ఉన్నాను. నేను my, okay, ఇంటి నుండి, ఘర్ అంటే ఇల్లు, సే అంటే నుండి, మై ఘర్ సే ఆ రహాహు వస్తూ ఉన్నాను. ఆనా అంటే రావడం, మా రహాహు వస్తూ ఉన్నాను. మరి లేడీ అయితే మే ఘర్ సే, yes you are right, ఆ రహీ who, ఆ రహీ who అని చెప్తున్నామే. ఓకే, మా నాయనమ్మ మాకు కథలు చెబుతూ ఉంది. నాయనమ్మ, నాయనమ్మని హిందీలో దాది అంటారు. హమారీ దాది, మా నాయనమ్మ, మా యొక్క నాయనమ్మ. హమే లేదా హమ్కో మాకు, కహానియా, కహాని అంటే ఒక కథ, కహానియా అంటే కథలు. ఓకే, వినిపిస్తూ ఉంది, చెబుతూ ఉంది లేదా వినిపిస్తూ ఉంది అని చెప్పాలనుకున్నప్పుడు సునారహీ హై అని చెప్తాం అనమాట. సునానా అంటే వినిపించడం, సునారహీ హై వినిపిస్తా ఉంది. హమారీ దాది హమే కహానియా సునారహీ హై, మాకు కథలు వినిపిస్తూ ఉంది. ఈ విధంగా చెప్పొచ్చు. ఓకే, మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూడబోతున్నాం. వారు టీవీ చూస్తూ ఉన్నారు. వారు వే టీవీ, టీవీ దేక్ రహే హై చూస్తూ ఉన్నారు. దేఖ్నా అంటే చూడడం, రహే హై చూస్తూ ఉన్నారు. చూసారా, ఇక్కడ వాళ్ళు అని ఎక్కువ మంది గురించి ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటున్నామో, ఓకే, ఇంతకుముందు అతడు అన్నప్పుడు రహా అన్నాం, లేదా ఆమె అన్నప్పుడు రహీ అన్నాం. ఓకే, ఎందుకంటే అతడు అన్నప్పుడు పురుషుడు, ఆమె అన్నప్పుడు స్త్రీ, ఒక్కరి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి. ఎప్పుడైతే మనం వాళ్ళు అని చెప్తున్నామో అలాంటప్పుడు ఎక్కువ ప్లూరల్ కాబట్టి రహే యూజ్ చేసాం ఇక్కడ. ఓకే, రహే హే, రహే హే, వే టీవీ దేఖ్ రహే హే అంటే వాళ్ళు టీవీ చూస్తూ ఉన్నారు, ఇలాంటి అర్థం వస్తుంది. ఆమె మార్కెట్లో కూరగాయలు అమ్ముతూ ఉంది. వెహ్ ఆమె. ఓకే, బాజార్ మే, బజార్ అంటే మార్కెట్ అనమాట. బాజార్ మే అంటే మార్కెట్లో. సబ్జియా, సబ్జియా అని చెప్పొచ్చు, లేదా తర్కారియా అని కూడా చెప్పొచ్చు. బేచ్ రహీ హై కొంటూ ఉంది, బేచ్ రహీ హై కొంటూ ఉంది. ఈ స్ట్రక్చర్ని ఇప్పుడు చెప్పినట్టుగా ఇప్పుడు జరుగుతూ ఉన్న పనులకే కాకుండా ఓకే గతంలో ఎప్పుడో మొదలయ్యి జరుగుతూ ఉన్న పనులకు కూడా మనం చెప్పొచ్చు అనమాట. ఉదాహరణ చూడండి, నేను రెండు గంటలుగా టీవీ చూస్తున్నాను, రెండు గంటలుగా టీవీ చూస్తున్నాను. ఓకే, లేకపోతే నేను ఉదయం పది గంటల నుండి కూడా ఆఫీస్లో పనిచేస్తూ ఉన్నాను, పది గంటల నుండి పని చేస్తూ ఉన్నాను. సో ఇలా ఎప్పుడో గతంలో మొదలుపెట్టి జరుగుతూ ఉన్న పనులను కూడా చక్కగా మనం చెప్పొచ్చు అనమాట. అయితే అక్కడ ఏం చెప్తామంటే మనం ఏదైతే టైం ఇస్తున్నామో ఆ టైం ఇచ్చి దానికి సే అని యాడ్ చేస్తాం అనమాట, అంతే. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, పది గంటల నుంచి అని చెప్పాలనుకున్నప్పుడు ఓకే దస్ అంటే పది కదా, దస్ బజే సే అని చెప్పొచ్చు. అదే మీరు రెండు గంటల నుండి రెండు గంటల నుండి మూడు గంటల నుండి ఇలా చెప్పాలనుకున్నప్పుడు ఓకే దో ఘంటోన్సే, ఓకే దో ఘంటోన్సే అంటే రెండు గంటల నుండి, దో ఘంటోన్సే అంటే రెండు గంటల నుండి, దో దినోన్సే అంటే రెండు రోజుల నుండి, ఇలా ఏదైనా కూడా ఓకే మీరు ఒక టైం ఫ్రేమ్ ఇచ్చి ఓకే దానికి సే అనేది యాడ్ చేస్తారనమాట. దో దినోన్సే, దో గంటోన్సే, ఓకే సుబ దస్ బజే సే, ఇలా మనం చెప్పొచ్చు అనమాట, చెప్తూ వెళ్ళొచ్చు అనమాట. ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను నేను. ఇలా గతంలో ఎప్పుడో మొదలుపెట్టి ఇప్పుడు చేయబోతున్నాం అని చెప్పడానికి మనం నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఇప్పుడు చూడబోతున్నాం. సో ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ కూడా, ఈ కాన్సెప్ట్స్ అన్నీ కూడా మన spoken hindi బుక్ నుంచి నేను మీకు తీసుకుని చెప్తూ ఉన్నాను పేజ్ బై పేజ్. సో ఈ బుక్ వచ్చేసరికి తెలుగు వాళ్ళు హిందీ నేర్చుకోవడానికి గత తొమ్మిది సంవత్సరాలుగా మేము తెలుగు వాళ్ళకి టీచ్ చేస్తూ డెవలప్ చేసిన బుక్ అనమాట. సో ఎన్ని కాన్సెప్ట్స్ కవర్ చేసిన బుక్ అయితే ఇప్పటివరకు తెలుగులో హిందీ నేర్చుకోవడానికి రాలేదు. సో అంత మంచి బుక్ ఇది. మీరు హిందీ నేర్చుకోవాలనుకున్నట్టయితే ఫ్రమ్ the beginner level నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మిమ్మల్ని తీసుకెళ్ళగలిగే బుక్ ఇది. సో పదే పదే వీడియోస్ చూడడం అనేది చాలా కష్టమైన విషయం కదా. సో దానికంటే కూడా ఒక్కసారి మీరు వీడియో వీడియో చూసి ఆ కాన్సెప్ట్ మీకు అర్థమైన తర్వాత మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా కూడా ఈ బుక్ అనేది ఒక రెఫరెన్స్లో మీకు ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. ఓకే, సో ఎప్పుడు మీకు ఏ డౌట్ వచ్చినా, ఎప్పుడు ఏ vocabulary చూడాలనుకున్నా ప్రతిదానికి కూడా ఈ బుక్ అనేది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. డైరెక్ట్గా మీరు ఆ పేజ్కి వెళ్ళిపోతారు, ఆ పేజ్లో ఉన్న కాన్సెప్ట్ని ఒకసారి జస్ట్ అలా రిఫర్ చేస్తే చాలా అన్నమాట, మీకు మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, అంత క్లియర్గా ఉంటుంది బుక్ వచ్చేసరికి. ఓకే, సో బుక్ ఆర్డర్ అవ్వడానికి పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. నేను రెండు గంటల నుండి వ్రాస్తూ ఉన్నాను. చూసారా, రెండు గంటల నుండి, ఇప్పుడు కాదు, అప్పుడే గతం రెండు గంటల ముందు మొదలుపెట్టాం మనం రాయడం అనే కాన్సెప్ట్. అప్పటి నుంచి మనం ఏం చేస్తున్నామంట, వ్రాస్తూ ఉన్నాము, రాస్తూ ఉన్నాము ఇలా చెప్పడానికి ఏం చెప్తాం? మై నేను, దో గంటోన్సే, దో గంటోన్సే అంటే రెండు గంటల నుండి, లిక్ రహా హూ వ్రాస్తూ ఉన్నాను ఇలా చెప్పొచ్చు. నేను నాలుగు రోజుల నుండి టీ త్రాగుతూ ఉన్నాను. మై నేను, చార్ దినోన్సే నాలుగు రోజుల నుండి, ఓకే, చాయ్ పీ రహా who tea త్రాగుతూ ఉన్నాను. అంటే నాలుగు రోజుల కింద మొదలుపెట్టి టీ త్రాగుతూ ఉన్నామని కాదనమాట అక్కడ అర్థం. ఓకే, నేను జస్ట్ నాలుగు రోజుల నుంచి టీ త్రాగుతున్నాను, రోజు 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 త్రాగుతున్నాను అనే అర్థంలో మనం చెప్పొచ్చు. అలా మీరు ఏదైనా ఒక పని మొదలుపెట్టి ప్రతిరోజు చేస్తున్నా లేదా కంటిన్యూస్గా ఇప్పుడు చేస్తూ ఉన్నా అలాంటి వాటికి మీరు ఈ రహా రహే రహీలను ఉపయోగించి నేను ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని చెప్పొచ్చు అనమాట. అదే మీరు నాలుగు రోజులుగా నేను టీ త్రాగుతూ ఉన్నానని చెప్పాలనుకోండి, ఎలా చెప్తారు? లేడీ అయితే ఎలా చెప్తారు చెప్పండి? ఎస్, పీ రహీహు అంటారనమాట. ఓకే, మరి వాళ్ళు త్రాగుతూ ఉన్నారని చెప్పాలంటే ఎలా చెప్తారు? వే చార్ దినోన్సే, వాళ్ళు నాలుగు రోజుల నుండి చాయ్ పీ రహే హే అని చెప్తారు. ఎస్, మీరు కరెక్ట్, ఎందుకంటే ఎక్కువ మంది గురించి మనం మాట్లాడుకుంటాం కాబట్టి రహే ప్లే రహే ప్లేస్ చేస్తాం అనమాట. వే చార్ దినోన్సే చాయ్ పీ రహే హే అని చెప్తారు. Very nice. Okay, తర్వాత చూడండి, రెండు గంటలుగా వర్షం పడుతూ ఉంది లేదా వర్షం కురుస్తూ ఉంది. రెండు గంటలుగా, దో గంటోన్సే అంటే రెండు గంటలుగా, బారిష్ అంటే వర్షం, బారిష్ హోనా అంటే వర్షం కురవడం, బారిష్ హో రహీ అంటే వర్షం కురుస్తూ ఉంది. దో గంటోన్సే బారిష్ హో రహీ హే అంటే రెండు గంటలుగా వర్షం కురుస్తూ ఉంది అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు అనమాట. అర్థమైందా? అయితే మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు, సార్ యాక్చువల్గా మీరు ఫస్ట్ నుంచి కూడా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చెప్పేటప్పుడు అడుగుతున్నారు మమ్మల్ని, ఏమనంటే ఇది జెంట్ వెర్షన్ అంటే రహా అనేది ఉంది ఇక్కడ సెంటెన్స్లో, ఇది ఒక జెంట్ చెప్పేటప్పుడు, ఒక లేడీ చెప్పేటప్పుడు ఎలా చెప్తుంది అని చెప్పేసి అడుగుతున్నప్పుడు మేమేం చెప్తాం, రహీ రహీ అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా. మరి ఇక్కడ చూసినట్టయితే బారిష్ హో రహీ అని ఉంది ఏంటండి అని అడిగితే, హిందీలో బారిష్ వర్షం అనేది ఏదైతే ఉందో ఇది స్త్రీలింగ పదం అనమాట. ఓకే, కాబట్టి దాన్ని బేస్ చేసుకుని రహీ వచ్చింది. ఇది గ్రామర్ పరంగా మీరు రహీ యూజ్ చేయాల్సి ఉంటుంది. బారిష్ హో రహీ హే అంటే వర్షం కురుస్తూ ఉంది అని అర్థంలో వస్తుందన్నమాట. అర్థమైందా మీకు? సో ఆ విధంగా మనం చాలా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ దేని గురించి, గతంలో ఒకానొక సమయానికి మొదలై ప్రస్తుతం జరుగుతూ ఉన్న పని గురించి చెప్పేటప్పుడు ఈ విధంగా మనం యూజ్ చేస్తామని చెప్పుకున్నాం మనం. అంటే ఇంగ్లీష్లో ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అలాగే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ రెండిటికి కూడా ఇక్కడ మనం చెప్పుకుంటున్న స్ట్రక్చర్ ఉపయోగపడిపోతుంది అనమాట. అంటే ఇంగ్లీష్లో దీన్నే రెండు టూ టెన్సెస్గా మనం తీసుకుంటాం. ఒకటి ఏంటంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటే ఇప్పుడు జరుగుతూ ఉన్న పని, ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అంటే గతంలో మొదలై జరుగుతూ ఉన్న పని. ఈ రెండింటికి కూడా మనం హిందీలో ఒకే స్ట్రక్చర్ని యూజ్ చేస్తాం అనమాట. ఓకే, మే బోల్ రహా హూ నేను మాట్లాడుతూ ఉన్నాను మీతో ఇప్పుడు కదా, మే బోల్ రహా హూ నేను మాట్లాడుతూ ఉన్నాను. ఓకే, నేను నిన్నటి నుంచి మీతో మాట్లాడుతూ ఉన్నానని చెప్పాలనుకోండి, మే కల్సే, కల్ అంటే నిన్న, సే అంటే నుండి, కల్సే ఆప్సే బాత్ కర్ రహా హూ, మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఓకే, అర్థమైందా మీకు? సో అలా ఏదైనా ఒక ఒక విషయం ఇప్పుడు జరుగుతూ ఉందని చెప్పడం కానీ, లేదా గతంలో ఎప్పుడో మొదలై ప్రస్తుతం జరుగుతూ ఉంది చేస్తూ ఉన్నామని చెప్పడానికి కానీ రెండింటికి కూడా యూజ్ చేస్తాం అన్నమాట. అలాగే మరొక యూసేజ్ ఉంది, సేమ్ కాన్సెప్ట్ మరొక యూసేజ్ ఉంది. అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్న పని, గతంలో మొదలై ఇప్పుడు జరుగుతూ ఉన్న పని, అదేవిధంగా భవిష్యత్తులో ఏదైనా చెయ్యబోతున్నాం అని చెప్పడం అనమాట. అర్థమైందా? చేస్తున్నాం చేస్తున్నాం అంతే, చేస్తున్నాం అంటే మనం ఫిక్స్ అయిపోయాం అనమాట. రేపు వస్తున్నాం, మనం తెలుగులో అంటాం చూసారా, రేపు వస్తున్నాం రేపు వస్తున్నాం అంటాం. అరే మేము రేపు వస్తున్నాం, రేపు మేము వెళుతున్నాం. ఓకే, సో ఇలా అంటే అక్కడ భవిష్యత్తులో వెళతాము వస్తాము అని చెప్పట్లేదు మనం. ఏమంటున్నాం? రేపు వెళుతున్నాం అంటాం, రేపు వెళుతున్నాం అంటాం. సో ఇలా వెళుతున్నాం వస్తున్నాం అని ఏదైతే మనం చెప్తామో, అంటే ఫ్యూచర్ ఇండికేట్ చేసే ఒక వర్డ్ని యూజ్ చేసి అక్కడ రేపు, ఎల్లుండి, ఓకే, వచ్చే వారం, వచ్చే నెల, ఇలా ఏదైనా ఒక పదాన్ని అక్కడ ప్లేస్ చేసి దానికి ఈ వస్తూ ఉన్నాం వెళుతూ ఉన్నాం అనే ఈ రహా రహే రహీల్ని యాడ్ చేశారనుకోండి, అంటే ఫ్యూచర్ గురించి మీరు మాట్లాడినట్టుగా అర్థం వస్తుంది అనమాట. ఉదాహరణ చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థం అవుతుంది చూడండి. ఇలా వీడియోస్ ద్వారా మీకు హిందీ పైన ఒక అవగాహన వస్తుంది. ఓకే, అయితే ఎంత అవగాహన వచ్చినా కూడా మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఓకే, మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు ఓరల్గా, ఓకే, అప్పుడే మనం ఏదైనా భాషను ప్రాపర్గా నేర్చుకోగలుగుతాం. అలా మీతో మాట్లాడుతూ, మీతో మాట్లాడిస్తూ, నేరుగా మేము మీతో మాట్లాడుతూ మాట్లాడిస్తూ చక్కగా మీరు హిందీ నేర్చుకోవడానికి సహాయపడగలుగుతాం అన్నమాట. ఎక్కడికి రానవసరం లేదు, మేము మా లొకేషన్లోనే ఉంటాం, మీరు మీ లొకేషన్లో మీ ఇంటి దగ్గర ఉంటారు. చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు ట్రైనింగ్ తీసుకోవచ్చు అనమాట. సో దానివల్ల మీకు చాలా టైం సేవ్ అవుతుంది, చాలా డబ్బు సేవ్ అవుతుంది మీకు. ఓకే, అలా మీరు ఆన్లైన్ క్లాసెస్ ద్వారా కూడా మీరు హిందీ చక్కగా నేర్చుకోవచ్చు. మేము మేము ప్రతిరోజు ఒక వన్ అవర్ మీకు క్లాస్ తీసుకుంటాం లైవ్లో, లైవ్ అనమాట. సో మీతో మా మాతో మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు, మీ డౌట్స్ వెంట వెంటనే మీరు అడగొచ్చు, మేము క్లియర్ చేస్తూ ఉంటాం. ఇది వీడియో కాబట్టి మీరు నాతో మాట్లాడలేరు, కానీ లైవ్లో అయితే మీరు నాతో మాట్లాడొచ్చు డైరెక్ట్గా. ఓకే, వెంటనే మీరు నాతో మీరు అడిగిన డౌట్ని నేను వెంటనే రిప్లై రిప్లై ఇస్తూ క్లియర్ చేస్తూ ముందుకు తీసుకెళ్తాను అనమాట. అలాగే మీతో మాట్లాడుతూ ఉంటాం, మీతో మాట్లాడిస్తూ ఉంటాం. ఇలా కొన్ని వేల మందికి ఇప్పటికే ట్రైన్ చేసిన ఎక్స్పీరియన్స్ మాకుంది. వాళ్ళందరూ నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో చక్కగా మాట్లాడుతూ వాళ్ళ జాబ్స్ని బిజినెసెస్ చేసుకోగలుగుతున్నారు. సో మీరు కూడా అలా నేర్చుకోవాలనుకుంటే అయితే ఆన్లైన్ క్లాస్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. ఓకే, వే కల్ హైదరాబాద్ నహీ జా రహే హై. ఓకే, వే కల్ హైదరాబాద్ జా రహే హై నహీ జా రహే హై అంటే జా రహే హై అంటే నహీ లేదనుకోండి ఇక్కడ. వే వే కల్ హైదరాబాద్ జా రహే అంటే వాళ్ళు రేపు హైదరాబాద్ వెళుతున్నారు అని అర్థం వస్తుంది. అదే నహీ జా రహే అన్నారనుకోండి, వెళ్ళట్లేదు అని అర్థం వస్తుంది. వాళ్ళు రేపు హైదరాబాద్ వెళ్తున్నారు, వీళ్ళు రేపు వాళ్ళు రేపు హైదరాబాద్ వెళ్ళట్లేదు. ఓకే, మేరే మామాజీ కల్ చెన్నై జా రహే హై. మేరే మామాజీ మా మామయ్య మామయ్య గారు, ఓకే, కల్ రేపు, చెన్నై జా రహే హై అంటే చెన్నై వెళుతున్నారు, వెళుతున్నారు, రేపు వెళుతున్నారు. ఓకే ఓకే ఓన్లీ మీరు అక్కడ రేపు అనేది కల్ అనేది తీసేశారనుకోండి, ఈ కల్ అనేది ఇక్కడ లేకపోతే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు వెళ్తున్నారని అర్థం వచ్చేస్తుంది. అర్థమైందా? మేరే మామాజీ చెన్నై జా రహే అంటే అర్థం ఏంటి? మా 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 మామయ్య గారు చెన్నై వెళ్తున్నారని అర్థం. ఎప్పుడైతే మీరు కల్ అనేది యాడ్ చేశారో ఆటోమేటిక్గా రేపు వెళుతున్నారు అనే అర్థాన్ని మనకి ఇక్కడ ఇస్తుంది అనమాట. అర్థమైందా మీకు? సో నెక్స్ట్, ఆమె వచ్చే నెల పెళ్లి చేసుకోబోతుంది, పెళ్లి చేసుకుంటుంది. ఓకేనా? పెళ్లి చేసుకోబోతుంది, పెళ్లి చేసుకుంటుంది. వహ్ ఆమె, అగలే మహీనే, అగలే మహీనే అంటే వచ్చే నెల, షాదీ కర్నే జా రహీ హై, కర్నే జా రహీ అంటే చేసుకోబోతుంది, షాదీ కర్నే జా రహీ అంటే పెళ్లి చేసుకోబోతుంది, ఇలాంటి అర్థాన్ని కూడా మనం తీసుకురావచ్చు. ఓకే, సో ఇలా వాళ్ళు వెళుతున్నారు, వస్తున్నారు, పెళ్లి చేసుకోబోతుంది, ఇలాంటి సందర్భాల్లో కూడా మనం చక్కగా ఈ జాన రహా రహే రహీ ప్లస్ who హో హై హేలు యూజ్ చేసి చెప్పొచ్చు అనమాట. అర్థమైందా? సో ఇలా చక్కగా మీరు హిందీ లాంగ్వేజ్ని నేర్చుకోవాలనుకున్నట్టయితే యూట్యూబ్ వీడియోస్ ద్వారా కానివ్వండి, లేదా మన ఆన్లైన్ క్లాసెస్లో పర్సనల్గా మీకు సపోర్ట్ ఇస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం మీరు మాకు ఇస్తే మేము చక్కగా మీకు హిందీ నేర్పించగలుగుతాం. ఆన్లైన్ క్లాసెస్ ద్వారా కానివ్వండి, లేదా పుస్తకాల ద్వారా కానివ్వండి, మన బుక్స్ ద్వారా కానివ్వండి, ఎలా మీరు నేర్చుకోవాలనుకున్నా కూడా హిందీ నేర్పించడానికి మాకు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇన్ని సంవత్సరాల నుంచి మేము టీచ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికీ కొన్ని వేల మందికి మేము హెల్ప్ చేసాం హిందీ నేర్చుకోవడంలో. వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళు హిందీ మాట్లాడుతూ నార్త్ ఇండియన్ పీపుల్తో డిఫరెంట్ కంట్రీస్లో చక్కగా వాళ్ళు కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళు బిజినెస్ అండ్ జాబ్ చేసుకోగలుగుతున్నారు. సో మీరు కూడా హిందీ నేర్చుకోవాలనే పట్టుదల మీకు ఉన్నట్టయితే VRR Tutorials మన ఇన్స్టిట్యూట్ అనేది the best option Telugu స్టేట్స్లో. సో మీరు హ్యాపీగా జాయిన్ అయ్యి చక్కగా నేర్చుకోండి. వివరాలు మీకు కావాలనుకున్నట్టయితే పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ కాల్ చేస్తే మీకు ఎలాంటి పుస్తకాల కోసం కానివ్వండి, కోర్సుల కోసం కానివ్వండి, ఎలాంటి వివరాలైనా కూడా మీరు పైన నెంబర్స్ కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.